ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం సుకుతుపల్లి ఏహెచ్ఎస్ పాఠశాలలో ఎస్జీటీగా పనిచేస్తున్న జె విలాస్ ను విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించి మద్యం తాగి స్కూల్ కి హాజరైనందుకు సస్పెండ్ చేశారు. గ్రామస్తుల ఫిర్యాదుతో విచారణ చేపట్టిన జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకులు రమాదేవి పీఓ ఆదేశాల మేరకు విలాస్ ను విధుల నుంచి తక్షణం సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. తరగతి గదిలో నిద్రపోయిన ఘటనపై చర్యలు తీసుకోవడం విద్యార్థుల భవిష్యత్తు రక్షణ దిశగా ఒక ముఖ్య నిర్ణయమని అధికారులు పేర్కొన్నారు.